అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో పెన్షన్ల రద్దు నోటిఫికేషన్ పొందుకున్న వారికి ఈ తేదీ నుంచి అయితే పెన్షన్స్ అయితే ఇవ్వబోతున్నారండి. ఏ తేదీ ఏంటి వివరాలు అన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో నా ఛానల్ ఉంటుంది బ్లాక్ కలర్లో, అందులో జాయిన్ అవ్వండి. అది మాత్రమే నాది. ఇప్పుడు చూస్తున్న పింక్ కలర్ ఇది నాది కాదు. దీంట్లో ఏమన్నా లింక్స్ నొక్కి మీ డబ్బులు పోతే నాకు సంబంధం లేదు. ఓకే, చూడండి చూడండి మనకి పెన్షన్ల రద్దు అని చెప్పి చాలామంది నలభై శాతం కంటే తక్కువగా ఉన్నటువంటి వికలాంగులకి, ఆరోగ్య సమస్యలతో ఉన్న వారికి నోటీసులు అందడం అయితే జరిగింది. అయితే చాలామందికి రీఅప్లై చేసుకోండి, రీఅసెస్మెంట్ చేసుకోండి అని చెప్పి వారికి కూడా నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. సో చాలామంది మ్యాక్సిమం రెండు వేల ఏడు వందల మంది చిల్లర ఎంతమంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా, వారందరూ కూడా రీఅప్లై అయితే చేసుకున్నారు. ఇంకా చేసుకోలేని వారికి ఇంకా అవకాశం లేదు, రేపు ముప్పై ఒకటి ఆదివారం ఇంక లేదు. సో అయితే ఈ ఎవరైతే రీఅసెస్మెంట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో, అంటే ఎంపీడీఓ కార్యాలయంలో మళ్ళీ అప్లై చేసుకున్నారో, పాత సదరం ఐడి కొత్త సదరం ఐడి తోటి ఎవరైతే అప్లై చేసుకున్నారో వీరికి సెప్టెంబర్లో పెన్షన్ ఇస్తున్నారు. ఆపడం అయితే లేదు. ఎందుకంటే డౌట్ వచ్చి ప్రభుత్వం వారికి పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళు మరలా అప్లై చేసుకోండి, ఏదైనా పొరపాట్లు జరగవచ్చు అనేది మరలా అవకాశం ఇచ్చింది. సో అందుకని చాలామంది మరలా అప్లై చేసుకున్నారు. సో ఈ డబ్బుల మీద చాలామంది ఆధారపడతారు, మందులు, ఇంట్లో ఖర్చులు అని. ఓకే, అయితే ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ నెల సెప్టెంబర్ నెల అందరికీ పెన్షన్లు ఇచ్చేయండి, ఎవరు కూడా ఆపొద్దు. ఏదైనా ఆత్మహత్యలు చేసుకునే అవకాశం ఉంటుంది కనుక సో ఎవరు కూడా ఆపొద్దు. అయితే ఈ సెప్టెంబర్ ఒకటో తరగతి ఒకటో తేదీని ఇచ్చిన తర్వాత ఒకసారి మరలా ఎవరికైతే నలభై శాతం కంటే తక్కువ వచ్చినాయో, అటు ఆరోగ్య సమస్యలతో ఉన్న వారికి, వికలాంగ సమస్యలు ఉన్న వాళ్ళకి మరలా ఒకసారి ఆరోగ్య పరీక్షలు చేసి వారికి కరెక్ట్గా తేల్చి చెప్పండి అనేది చెప్పడం జరిగింది. సో ఇలాగ ఎవరికైతే నలభై శాతం కంటే తక్కువ ఈ వచ్చి లేదా నలభై శాతం వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సెప్టెంబర్ ఒకటో తేదీని ఎవరు పెన్షన్ సెప్టెంబర్ పదో తేదీని కానీ ఆరో తేదీని కానీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. సెప్టెంబర్ ఆరుని కానీ పది కానీ ఇస్తా అంటున్నారు. సో మొదటి తేదీని మాత్రం ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి యథావిధిగా పదిహేను వేలు, అలాగే అరవై సంవత్సరాలు దాటిన వికలాంగులకి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది సెప్టెంబర్ ఒకటి నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క నోటిఫికేషన్స్ ఎవరైతే పొందుకున్నారో పెన్షన్ నిలుపుదలకు సంబంధించి వీరికి సెప్టెంబర్ పదిని ఇచ్చే అవకాశం ఉంది. సో మీకు పెన్షన్స్ అయితే ఆపరు, దయచేసి మీరు ఎటువంటి ప్రయత్నాలు లాంటివి చేయొద్దు. ఓకే, ప్రభుత్వం అయితే రూల్స్ పెట్టడం జరిగింది. ఏదైనా రీఅసెస్మెంట్ కోసం మీరు అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోవచ్చు. ప్రభుత్వం ప్రతి దానికి కూడా సావకాశంగా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరు కూడా పెన్షన్ కోల్పోకూడదు. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇవ్వాలి, లేకపోతే జిల్లా కలెక్టర్ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటామని సిఎస్ నుంచి అయితే ఆర్డర్స్ రావడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అది మాత్రమే నాది. ఈ పింక్ కలర్ దాంట్లో ఉండకండి. ఏమైనా డబ్బులు పోయినా మీరు ఏదైనా హ్యాక్ అయినా నాకు సంబంధం లేదు. ఈ పింక్ కలర్ గ్రూప్లో నుంచి బయటకు వచ్చేయండి. Thank you.